హలో ఎవ్రీవన్, బుధవారం రోజు వినాయకుడిని ఎలా పూజిస్తే అనుగ్రహం పొందగలం? ఇక విద్య ఇంకా వ్యాపార అభివృద్ధి కోసం వినాయకుడి పరిహారాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బుధవారం వినాయకుడి పూజలు విశిష్టమైనదిగా చేస్తారు. నవగ్రహాలలో బుద్ధిని, జ్ఞానాన్ని, వ్యాపార అభివృద్ధికి ప్రసాదించే గ్రహం బుధుడు. బుధానికి అధిపతి వినాయకుడు. అందుకే బుధవారం వినాయకుని పూజిస్తే జ్ఞానం, బుద్ధి, వ్యాపారంలో అభివృద్ధి ఉంటాయని శాస్త్రవచనం. మరి వినాయకుని ఎలా పూజిస్తే ప్రసన్నుడవుతాడు? ఈ కథనంలో చూద్దాం. తొలి పూజలు గణనాథుడికి అని మనందరికీ తెలుసు. వ్యాస మహర్షి రచించిన స్కంద పురాణం ప్రకారం వినాయకుని విఘ్ననాయకుడిని, విఘ్నాధిపతి అని కొలుస్తారు. ఏ పని మొదలుపెట్టినా ముందుగా వినాయకుని పూజ చేసి తీరాల్సిందే. తొలి పూజలు అందుకునే గణనాథునికి ఇష్టమైన వారం బుధవారం. అలాగే బుధవారానికి కూడా అధిపతి బుధుడు. ఈ క్రమంలో బుధవారం వినాయకునికి ఏ విధంగా పూజిస్తే అనుగ్రహిస్తాడో ఇక చూద్దాం. బుధవారం పూజాఫలం. వినాయకుని అనుగ్రహాన్ని పొందడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు అయితే ఉన్నాయి. బుధవారం రోజు చేసే ఈ పరిహారాలు గణపతి అనుగ్రహంతో బుద్ధి వికాసం జరుగుతుంది, జ్ఞానం లభిస్తుంది, వ్యాపారంలో అఖండ విజయం, పట్టిందల్లా బంగారం కావడం వంటి శుభ ఫలితాలు ఉంటాయి. ఏ ఇంట ప్రతి బుధవారం గణేశుని విశేషంగా పూజిస్తారో ఆ ఇంట సిరి సంపదలు, సుఖ సంతోషాలు నెలకొంటాయి. గణేశ పంచరత్న స్తోత్రం. ప్రతి బుధవారం ఉదయాన భక్తి శ్రద్ధలతో పూజా మందిరంలో గణేశుని ముందర గణేశ పంచరత్నం స్తోత్రాన్ని పఠించాలి. తర్వాత వినాయకుని బెల్లం నివేదించాలి. ఇలా చేయడం వల్ల కుటుంబ శ్రేయస్సు ఉంటుంది. ఇక గరిక ప్రీతి గణపతి. ప్రతి బుధవారం సిద్ధి గణపతికి గరిక సమర్పించి అష్టోత్తర శతనామావళితో పూజిస్తే కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసే నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తి కలుగుతుంది. ఇక మోదక గణపతి. వ్యాపారంలో సానుకూలత కోసం, అధిక లాభాల కోసం బుధవారం లక్ష్మీ గణపతికి మోదకాలు సమర్పించాలి. నెక్స్ట్ ఉండ్రాళ్ళ గణపతి. విద్యార్థులు చదువులు చక్కగా రాణించాలని, విజయాలు సాధించాలంటే ప్రతి బుధవారం ఉచ్చిష్ట గణపతి ఉండ్రాలు సమర్పించాలి. ఇక ఐశ్వర్యం కోసం, ఆర్థిక సమస్యలు పోయి ఐశ్వర్యం కోరుకునేవారు బుధవారం సింధూర గణపతికి అభిషేకం, అర్చన జరిపించుకోవడం వలన జీవితంలో డబ్బుకి లోటుండదు. ఇక సంకట విమోచన కోసం కుటుంబ కలహాలు, కోర్టు వివాదాలు, ఆస్తి తగాదాలు వంటి సమస్యలతో ఇబ్బంది పడేవారు సంకట విమోచన గణపతికి 5 కొబ్బరికాయలు, జిల్లేడు పూలు సమర్పిస్తే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.
కుటుంబ శాంతి కోసం కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ఉంటే 11 బుధవారాలు వినాయకుని ఆలయంలో 11 ప్రదక్షిణలు చేసి బిల్వదళాలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు వినాయకుడికి సమర్పిస్తే సమస్యలన్నీ తొలగిపోతాయి. చివరగా పూజ ఏదైనా భక్తి ప్రధానం. భక్తి శ్రద్ధలతో చేసే పూజలు శీఘ్రంగా సత్ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఆ గణనాథుని భక్తి శ్రద్ధలతో పూజిద్దాం, సకల శుభాలను పొందుదాం. ఓం శ్రీ గణేశాయ నమః. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.